బబులోనీయుల యొక్క ఆరాధ్య దైవం బేలు దేవత. దానియేలు మాత్రం యెహోవా దేవుణ్ణి ఆరాధిస్తూ ఉండేవాడు. నేను అర్పిస్తున్న నైవేద్యం బేలు దేవత స్వీకరిస్తుందని నిరూపిస్తే దానియేలును చంపేస్తానని ఆ రాజు బేలు దేవత యొక్క పూజారులకు మాటిచ్చాడు. అది చూడగానే, ఓ బేలు దేవత, నువ్వే గొప్పవాడివి, నీలో మోసం లేదని ఆ యొక్క కోరేషు రాజు కేకలు వేసి గట్టిగా అరిచి చెప్పాడు. చివరికి దానియేలు చేతికి బేలు దేవత యొక్క విగ్రహాన్ని, ఆ యొక్క ఆలయాన్ని ఆయన చేతులకు అప్పగించినప్పుడు దానియేలు దాన్ని ప్రైజ్ the lord. ప్రభువైన యేసయ్య నామం పేరిట miracle temple official అనే యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ కూడా ప్రత్యేకమైన శుభాభివందనాలు తెలియజేసుకుంటూ ఉన్నామండి. ఈ యొక్క వీడియో ద్వారా మరలా మీ అందరితో మాట్లాడడానికి దేవుడిచ్చిన కృపను బట్టి ఆయనకే మహిమ కలుగును గాక. మీరందరూ కూడా క్షేమంగా ఉన్నారని మేము తలస్తూ ఉన్నాము. ఈ సమయంలో ఒక ప్రత్యేకమైన విషయాన్ని మీకు తెలియచేయడానికి నేను ఇష్టపడుతూ ఉన్నాను. అదేంటి అంటే, దానియేలు గ్రంథాన్ని మనం చదువుతూ ఉన్నప్పుడు దానియేలు గ్రంథం చాలా ఆసక్తికరంగా ఉంటది. 1 నుంచి 6వ అధ్యాయం వరకు కూడా చాలా ప్రత్యేకమైన ఆసక్తికరమైన విషయాలన్నీ కూడా దాంట్లో ఉంటాయి. 7వ అధ్యాయం నుంచి 12వ అధ్యాయం వరకు అంత్య దినాల గురించి, ప్రభు యొక్క రాకడ గురించి ఆ విషయాలన్నీ కూడా అందులో రాయబడి ఉంటాయి. అయితే ఈ యొక్క దానియేలు గ్రంథానికి అదనపు వ్రాతలు కూడా ఉన్నాయని మనం గమనించాలి. అందులో ఒక విషయాన్ని నేను మీకు తెలియజేస్తాను. ఏంటి ఆ విషయం అంటే, కోరేషు రాజు గారు వెళుతున్న సమయంలో దానియేలు చాలా ప్రాముఖ్యమైన వ్యక్తి ఆ రాజ్యంలో. ఈ యొక్క కోరేషు రాజు యొక్క స్నేహితుల కంటే చాలా అత్యధికమైన ప్రాముఖ్యతను, గౌరవాన్ని దానియేలుకి ఇస్తూ ఉండేవాడు. అయితే బబులోని దేశంలో ఉన్న ఆ యొక్క బబులోనీయుల యొక్క ఆరాధ్య దైవం ఏంటి అంటే బేలు దేవతను వారు ఆరాధ్య దైవముగా ఆరాధించేవారు. ఈ యొక్క బేలు దేవతకి ప్రతిరోజు 12 కుంచాల మేలిమి పిండిని, 40 గొర్రెలను, 6 మానికల యొక్క ద్రాక్ష రసాన్ని ప్రతిరోజు దానికి నైవేద్యంగా పెడుతూ ఉండేవారు. ఈ యొక్క కోరేషు రాజు కూడా ఆ యొక్క బేలు దేవతను పూజిస్తూ దానికి ప్రతిరోజు పూజలు చేస్తూ ఉండేవాడు. ఒకరోజు ఈ యొక్క కోరేషు రాజు దానియేలు గారితో మాట్లాడుతూ, దానియేలు, నువ్వు ఎందుకు బేలు దేవతని ఆరాధించవు అని దానియేలుని అడిగినప్పుడు దానియేలు అంటూ ఉన్నాడు, నేను నిజమైన దేవుణ్ణి ఆరాధిస్తాను, చేతులతో తయారు చేయబడిన విగ్రహాన్ని నేను ఆరాధించను. ఈ యొక్క సృష్టిని, జంతువులను, వృక్షాలను, వీటన్నిటి మీద అధికారం ఇచ్చిన దేవుణ్ణి నేను ఆరాధిస్తానని దానియేలు ధైర్యంగా చెప్తూ ఉన్నాడు. అయితే ఆ రాజు, ఏంటి, నేను ఆరాధిస్తున్న దేవుడు సజీవమని నీవు నమ్మవా? అయితే ప్రతిరోజు చాలా నైవేద్యము పెడుతూ ఉన్నాము, వాటన్నిటినీ ఆ సజీవమైన బేలు దేవత ఆరగిస్తూ ఉంది కదా, నీవు నమ్మవా అంటే దానియేలు నవ్వుతూ, ఓ రాజా, మోసపోకండి, అవి వట్టి విగ్రహము మట్టితో చేయబడింది, పైకి మట్టికి రాగిపోత దానికి వేయబడింది అని చెప్పేసి దానియేలు మాట్లాడితే వెంటనే రాజు చాలా కోపగించుకుని ఆ యొక్క బేలు దేవత యొక్క పూజారులందరినీ కూడా పిలిచి ఇలా మాట్లాడుతూ ఉన్నాడు వారందరితోనూ కూడా, నేను ప్రతిరోజు బేలు దేవతకు అర్పిస్తున్న ఆ నైవేద్యాన్ని ఎవరు తింటున్నారో నాకు చెప్పండి, లేకపోతే మిమ్మల్ని చంపేస్తాను అని ఆ యొక్క కోరేషు రాజు ఆ యొక్క పూజారులతో మాట్లాడుతూ ఉంటాడు. లేకపోతే బేలు దేవత వాటిని తిన్నది అని మీరు నిరూపిస్తే మన మీదను మన యొక్క దేవుణ్ణి దేవదూషణ చేసిన ఈ యొక్క దానియేలుని చంపేస్తానని వారందరితోనూ కూడా ప్రమాణం చేసినప్పుడు వారు కూడా అంగీకరిస్తారు. అదేవిధంగా అక్కడ ఉన్న దానియేలు కూడా ఆ యొక్క ఛాలెంజ్కి ఆయన కూడా ఒప్పుకుంటాడు. దాని తర్వాత రోజున వెంటనే ఈ యొక్క బేలు దేవత యొక్క పూజారులు, కోరేష్ రాజు, దానియేలు వీరందరూ కలిసి ఆ యొక్క బేలు దేవత యొక్క ఆలయంలోనికి వెళ్తారు. అలా వెళ్ళినప్పుడు బేలు దేవత యొక్క పూజారులందరూ కూడా రాజుతో ఇలా మాట్లాడుతూ ఉంటారు. ఓ రాజా, మేమందరం కూడా ఇప్పుడు బయటకు వెళ్తాం, మీరే స్వయంగా ఆ యొక్క నైవేద్యాన్ని పెట్టి ఈ యొక్క ఆలయానికి రాజముద్ర వేయించండి అని వారు మాట్లాడతారు. అలా మాట్లాడినప్పుడు వారికి చాలా ధైర్యంగా మాట్లాడతారు. ఎందుకంటే ఆ యొక్క పూజారులు మొత్తం 70 మంది. ఈ 70 మంది కాక వారి భార్యలు, వారి పిల్లలు వీరందరూ కలిసి ప్రతిరోజు ఈ బేలు దేవతకు అర్పించే నైవేద్యాన్ని రాజుకు తెలియకుండా ఆ యొక్క బేలు దేవత యొక్క ఆలయంలో ఉన్న రహస్య ద్వారము గుండా వీరు ఆ యొక్క ఆలయంలోనికి ప్రవేశించి రాజు ఏదైతే నైవేద్యం అర్పిస్తూ ఉన్నాడో ఆ పిండి, ఆ గొర్రెలు, ఆ ద్రాక్షరసము వీటన్నిటిని ఆ పూజారులు 70 మంది, అదేవిధంగా వారి యొక్క భార్యలు, వారి యొక్క పిల్లలు వీరందరూ కూడా కలిసి తింటూ ఉండేవారు. అయితే ఈ మాటని వారు చాలా ధైర్యంగా చెప్పి వారు వెళ్ళినప్పుడు వెంటనే రాజు కూడా దాన్ని అంగీకరించి నైవేద్యాన్ని అర్పించి బయటకు వస్తూ ఉన్న సమయంలో ఈ యొక్క దానియేలు రాజు యొక్క సేవకులను కొంతమందిని పిలిచి మీరు బూడిద తీసుకురండి అని వారికి ఆజ్ఞాపించి ఆ యొక్క బూడిదను ఆలయంలో మొత్తం చల్లించేస్తాడనమాట అండి. అలా చల్లించి వేసి ఆ యొక్క రాజముద్రను ఉపయోగించి ఆ యొక్క ఆలయానికి తలుపులు వేస్తారు. యథావిధిగానే ఎవరిళ్ళకు వాళ్ళు వెళ్తూ ఉన్నారు, యథావిధిగానే ఎవరిళ్ళకు వాళ్ళు వెళ్ళిపోయారు. అయితే ఆ రాత్రికాల సమయంలోనే బేలు దేవత యొక్క పూజారులు 70 మంది, వారి యొక్క భార్యలు, వారి యొక్క పిల్లలు అందరూ కూడా రహస్య ద్వారము గుండా ఆ ఆలయంలోనికి ప్రవేశించి అక్కడ అర్పించబడిన పిండిని, ఆ యొక్క గొర్రెలను, ఆ యొక్క ద్రాక్షరసాన్ని అంతటిని తిని త్రాగేసి వారు మరలా యథావిధిగా ఎవరిళ్ళకు వారు వెళ్ళిపోయారు. తెల్లవారుజామునే రాజు, దానియేలు వీరందరూ వచ్చి ఆ యొక్క రాజముద్రని ఎవరైనా తొలగించారంటే సైనికులు, అయ్యా ఈ యొక్క రాజముద్రని ఎవరూ తొలగించలేదని వారు చెప్తారు. అయితే వెంటనే ఆ యొక్క రాజముద్రని తొలగించి తలుపులు తీయండి అనగానే ఆ యొక్క సైనికులు తలుపు తీయగానే వెంటనే రాజు యొక్క కనుదృష్టి బేలు దేవత ముందు ఉంచిన నైవేద్యం మీద పడుతుందనమాట. అక్కడ నైవేద్యం లేకపోయేసరికి రాజు చాలా నవ్వుతూ ఆనందిస్తూ, ఓ బేలు దేవత, నువ్వే నిజమైన వాడు, నీలో మోసం లేదు, నువ్వే గొప్పవాడు అని చెప్పేసి చాలా ఆనందపడుతూ సంతోషంగా ఆ ఉన్న సమయంలో వెంటనే దానియేలు నవ్వుతూ, ఓ రాజా, ఒక్కసారి ఇటు చూడండి అని చెప్పగానే రాజు చూస్తాడు. అయ్యా, అక్కడ ఉన్న ఆ అడుగులు ఎవరివో ఒకసారి మీరు గుర్తించండి అనగానే రాజు వాటిని గమనించినప్పుడు అవి స్త్రీలు మరియు పిల్లలు, అవి పెద్దవారి యొక్క పాదముద్రలుగా గుర్తించుతాడు. అలా గుర్తించినప్పుడు అవి ఎవరివి అని తెలుసుకుని ఆ యొక్క పూజారులను, వారి యొక్క భార్యలను, వారి యొక్క పిల్లలను పట్టుకుని బంధిస్తారు. అలా బంధించి వారందరినీ కూడా చంపేయమని ఆజ్ఞాపిస్తాడు. ఇప్పటి వరకు కూడా వీరు నన్ను మోసం చేశారని వారిని బంధించి చంపేస్తారనమాట. ఆ యొక్క బేలు దేవత యొక్క విగ్రహాన్ని, బేలు దేవత యొక్క ఆలయాన్ని కూడా దానియేలు చేతిలో పెట్టినప్పుడు దానియేలు ఆ యొక్క బేలు దేవత యొక్క విగ్రహాన్ని, ఆ యొక్క ఆలయాన్ని సర్వనాశనం చేస్తాడు అక్కడ. ఈ విషయాలన్నీ కూడా మనకి చరిత్ర గ్రంథాల్లో రాయబడి ఉన్నాయి. ఇటువంటి అనేకమైన విషయాలను మీరు తెలుసుకోవాలి అంటే ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అనేకమైన విషయాలను మీకు తెలియచేయడానికి మేము ఇష్టపడుతూ ఉన్నాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord.